కడప జిల్లా జిల్లా పంచాయతీ అధికారి రాజ్యలక్ష్మి గండికోట. ఇక్కడ ఈ కడప జిల్లాలో ఇస్తిమా ఫెస్టివల్ మనం జరుపుకుంటున్నాము. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే ముస్లిం సోదరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇస్తిమా ఫెస్టివల్ని స్టేట్ ఫెస్టివల్గా గుర్తించారు. అందులోనూ మన రాష్ట్రంలో ఈ కడప జిల్లాలో ఇప్పుడు జరుపుకోవడం అనేది మనం ఒక అదృష్టంగా భావిస్తున్నాము. దీన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే డిప్యూటీ సీఎం గారు మనకి ఇచ్చిన మంచి అవకాశంగా మనం భావిద్దాము. అట్లాగే ఇక్కడ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, అదేవిధంగా మైనార్టీ మంత్రి గారు, అట్లాగే స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీస్ అందరూ కూడా వీరందరి యొక్క భాగస్వామ్యం తోడ్పాటుతో ప్రత్యేకంగా మన కమలాపురం కాన్స్టిట్యున్సీ కొప్పర్తి విలేజ్లో మనం ఈ ఇస్తిమా అనేది జరుపుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. అన్నిటికంటే ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క ఫెస్టివల్లో అతి ముఖ్యంగా ఈ నిర్వహణ బాధ్యతలో చాలా చక్కటి ప్లాన్ చేసిన మన గౌరవ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మనం జరుపుకోవడం అనేది చాలా విశేషంగా భావి భావించాలి. ఆల్రెడీ మన జిల్లాలో ఒంటిమిట్ట ఉత్సవాలు అవ్వచ్చు, గండికోట ఉత్సవాలు అవ్వచ్చు, చాలా సక్సెస్ఫుల్గా చేసుకున్నాము. అంతకంటే ఐదారు లక్షల మంది ముస్లిం సోదరులు వస్తారు అనే అంచనా ఉంది కాబట్టి దానికి తగ్గట్లుగా మనం చాలా చక్కటి ప్రణాళిక అనేది ఏర్పాటు చేశాము. అందులో భాగంగా శానిటేషన్ పరి పర్యవేక్షణ అనేది నాకు అప్పగించడం జరిగింది గౌరవ కలెక్టర్ గారు. దాంట్లో నేను గెస్టెడ్ ఆఫీసర్ని, ఒక పది మంది డిప్యూటీ ఎంపీడీఓల్ని, అట్లాగే ఒక ఇద్దరు డివిజనల్ ఆఫీసర్ని ఇందులో పర్యవేక్షణకు పెట్టాను. వంద మంది శానిటరీ వర్కర్లు పెట్టుకున్నాము. అట్లాగే మా ఆఫీస్ అడ్మిన్ భాష, అట్లాగే ఆ పంచాయతీ కార్యదర్శి కూడా పూర్తి పర్యవేక్షణ బాధ్యత అప్పజెప్పాము. కాబట్టి ఈ ఇది నా బాధ్యతగా అయితే, అదేవిధంగా కడప మున్సిపాలిటీ నుంచి ఒక వంద మందిని, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి ఒక వంద మందిని కూడా తీసుకుని పారిశుధ్యం అనేది ప్రధాన పాత్రగా మేము చేపడతాము. ముస్లిం సోదరులు వచ్చే వాళ్ళకి ఏ విధంగానూ కూడా అక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళు చక్కగా పరిశుభ్రమైన వాతావరణంలో ఆ భగవంతుడి ప్రార్థన చేసుకోవడానికి, ఏంటి అంటే వాళ్ళు చేసే ప్రార్థన ఎలా ఉంటుంది అంటే నా భాషలో చెప్పాలంటే హృదయాంతరాల నుంచి వచ్చేది మాత్రమే ప్రార్థన. ముస్లిం సోదరులు అక్కడ ఏకంగా ఇన్ని లక్షల మంది కూర్చుని ప్రార్థనాపూరిత హృదయాలతో వాళ్ళు చేసే ప్రార్థనతో ఈ కడప జిల్లా చాలా అత్యంత వైభవోపేతంగా పెరుగుతుందని, ఇక్కడున్న ప్రజలకి ఆర్థిక పుష్టి, వాళ్ళకంత సుఖ సంతోషాలు కలుగుతాయని ఆశిస్తున్నాను. సోదరులందరికీ కూడా మరి ఒక్కసారి గండికోట రాజ్యలక్ష్మి స్వాగతం పలుకుతుంది. మీకు కావలసిన ఇక్కడ వసతులన్నీ కూడా ఏర్పాటు చేసినప్పటికీ కూడా అత్యంత ప్రాధాన్యత శానిటేషన్, పరిశుభ్రత విషయంలో నేను అత్యంతంగా శుభ్రతగా నేను చేయిస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అల్లాకి, మేము అనుకునే భగవంతుడికి కూడా నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు.